హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో సహాయం కథ విందాం. ఈ కథలో నేనే గొప్ప అని పొగరుతో విర్రవీగితే ఫలితం ఏంటో ఈ కథా సారాంశం ద్వారా మనకు తెలుస్తుంది. ఒక అడవిలో పెద్ద వేప చెట్టు ఉంది. దానిమీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. వాటిలో ఒక కాకి ఉంది. దానికి చాలా పొగరు. ఎప్పుడూ ఏదో ఒక పక్షితో గొడవ పడుతూ ఉండేది. చిన్న చిన్న పక్షులను ముక్కుతో పొడిచి గోళ్లతో రక్కి ఏడిపించేది. దాంతో దాన్ని ఏవీ పలకరించేవి కాదు, మాటలు కలిపేవి కాదు, దూరదూరంగా ఉండేవి. వానాకాలం దగ్గర పడింది. పక్షులన్నీ తమ ఇళ్లను ఎంత గాలి వీచినా ఎంత వాన పడినా చెక్కు చెదరకుండా బాగా గట్టిగా కట్టుకోసాగాయి. కాని కాకి పెద్ద సోమరిపోతు. రేపు ఎల్లుండి అనుకుంటూ రోజులు దాటేసింది. వానాకాలం రానే వచ్చింది. పెద్ద గాలివాన వచ్చింది. వేప చెట్టు ఆ గాలికి తట్టుకోలేక పూనకం వచ్చినట్టు అటూ ఇటూ ఊగిపోసాగింది. పక్షులన్నీ భయంతో గబగబా వాటి గూళ్లలోకి పోయి తలుపులేసేసుకున్నాయి. కాకిది పుల్లల ఇల్లు కదా, ఆ గాలికి చెల్లా చెదురై కింద పడిపోయింది. దానికి రెండు చిన్న పిల్లలున్నాయి. వాటి మీద వాన పడకుండా కాకి దాని రెక్కలను కప్పింది. కాని వాన పెద్దదవుతూ వచ్చింది. పిల్లలు నెమ్మదిగా తడిసిపోతున్నాయి. చలికి వణికిపోతున్నాయి. ఇలాగే ఉంటే పిల్లలకి ఏమన్నా అవుతుందేమోని భయపడి చిలక ఇంటికి పోయి, చిలకా చిలక, కొంచెం తలుపు తీవా, నేను నా పిల్లలు గాలివానకు చచ్చిపోయేటట్టున్నాం అని వేడుకుంది. కాని చిలుక లోపల్నుంచే, మాకే ఈ ఇల్లు సరిపోవటం లేదు, ఇంకా నీకు చోటెక్కడ పో, పోయి వేరే వాళ్ళని అడుగుపో అంది. కాకి పక్కనే ఉన్న పావురం ఇంటికి పోయి, పావురమా పావురమా, ఈ ఒక్కరోజు నీ ఇంట్లో కొంచెం చోటివ్వవా, నా పిల్లలు ఏమైపోతారని భయంగా ఉంది అంది ఏడుపు గొంతుతో. దానికి ఆ పావురం, పోపో, అనవసరంగా అందరితో గొడవపడే నీలాంటి వాళ్లతో ఒక్క పూట కాదు కదా ఒక్క నిమిషం కలిసున్నా తప్పే అంది తలుపు తీయకుండా. కాకి ఏ ఇంటి తలుపు తట్టినా ఇవే సమాధానాలు. ఒక్క పక్షి కూడా తలుపు తీయలేదు. దాంతో ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఒక గూటి తలుపు తెరుచుకుంది. అందులో నుంచి ఒక చిన్న పిట్ట బయటికి వచ్చింది. కాకి అంతకుముందు అనేకసార్లు అనవసరంగా దాంతో గొడవ పడింది. చిన్నది కదా, ఏం చేయలేదులే అనుకుంటూ దాని ఇంట్లో దొంగతనాలు కూడా చేసేది. ఆ పిట్టను చూడగానే కాకి అవమానంతో తల వంచుకుంది. పిట్ట చాలా మంచిది. అది చెల్లా చెదురైన కాకి గూడును చూసింది. వానకు వణికిపోతున్న కాకి పిల్లలను చూసింది. అయ్యో పాపం అనుకుని, కాకి కాకి, అలా వానలో ఎక్కువసేపు ఉంటే పిల్లలకి ఏమన్నా అవుతుంది, తొందరగా రా, ఈరోజు నా గూట్లో వెచ్చగా పడుకుందుగాని అంది. ఆ మాటకు కాకి సిగ్గుతో మరింత ముడుచుకుని పోయింది. అది చూసిన పిట్ట నవ్వి, ఆపదలో ఉన్నప్పుడు ఎదుటివాడు మనవాడా పగవాడా అని ఆలోచించకుండా ముందు ఆదుకోవాలంటారు పెద్దలు. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, రా తొందరగా. సాటి పక్షికి సాయం చేయలేని బతుకు ఒక బతుకేనా అంది. కాకి వెంటనే తన పిల్లల్ని తీసుకుని ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఇల్లు చిన్నదైనా చాలా గట్టిగా బలంగా ఉంది. పిట్ట తాను ఎక్కడెక్కడి నుంచో సేకరించి తెచ్చుకున్న గింజలు తెచ్చి కాకి పిల్లలకు కడుపు నిండా పెట్టింది. అది చూసిన కాకి కన్నీళ్లు పెట్టుకుని, సోదరి, నిన్ను అనవసరంగా ఇంతకాలం బాధ పెట్టాను. కాని దాన్ని నువ్వు కొంచెం కూడా మనసులో పెట్టుకోకుండా సొంత బంధువులా ఆదుకున్నావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అంది. పిట్ట కిచకిచా నవ్వి, అంత మాట వద్దు, తప్పు చేయని వాళ్ళు ఎవరుంటారు చెప్పు. కాని ఆ తప్పు తెలుసుకుని సరిదిద్దుకున్న వాళ్లే గొప్పవాళ్లవుతారు. 10 మందితో కలిసి బతకటంలో ఉన్న ఆనందం ఒంటరిగా ఉంటే ఎప్పటికీ రాదు. అది తెలుసుకో చాలు అంది. ఆ తర్వాత నుంచి కాకి చాలా మారిపోయింది. కనపడిన వాటినల్లా పలకరించసాగింది, మాటలు కలపసాగింది, పనుల్లో సాయం చేయసాగింది. ఈ కథా సారాంశం ఏంటంటే, నేనే గొప్ప అని పొగరు లేకుండా ఒకరికొకరు సాయం చేసుకోవాలి అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.